శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల పాదపద్మములకు నా నమస్కారములు. నా పేరు Prameela, కర్నూలు. క్రిస్మస్ సందర్భంగా నాకు ఇవ్వబడిన వాక్యము మార్కు సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. దేవుని చిత్తం చొప్పున జరిపించువాడే నా సోదరుడు, సహోదరి మరియు తల్లియు అని చెప్పెను. దేవుని చిత్తం ఈ వాక్యంను వివరించుకొని చూచినట్లయితే, దేవుని చిత్తం అనగానేమి అని ప్రశ్నించుకొని పరిశీలించి చూచినట్లయితే, ఆయన తెలిపిన ఆజ్ఞలే దేవుని చిత్తం అని తెలియచున్నది. దేవుని ఆజ్ఞలు ఆయన ధర్మం ప్రకారం ఎవరైతే లోబడి ఉందరో ఆయన చిత్తం ప్రకారం నడిచినట్లగును. దేవుని ఆజ్ఞ చిత్తమునకు లోబడకుండా, ఆజ్ఞలకు లోబడకుండా మన ఇష్టం వచ్చినట్లు ఉండడం ఆయన ఆజ్ఞలను అతిక్రమించి సాతాను మార్గంలో ఉన్నట్లగును. దేవుడు భగవంతుడిగా భూమి మీద అవతరించినప్పుడు ఆయన జ్ఞానమును తెలిసి ఆయన జ్ఞానము ప్రకారం ఉంటూ ఆయన జ్ఞానమును ఆయన ఆజ్ఞలను తెలుపువారు ఆయనకు సన్నిహితులుగా తయారగుదురు తయారగుదురు. సాతాను మార్గంలో ఉన్నవారు ఆయనకు శత్రువులుగా తయారగుచుందురు. దేవునికి సన్నిహితులుగా ఉంటూ ఆయన వాక్యములను ప్రచారం చేయుచు ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచువారు ఆయనకప్పుడు సోదరి సోదరులుగా మిక్కిలి దగ్గర వారుగా లెక్కించబడుదురు. దేవుడు భూమి మీద ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ ఆయన గీసిన హద్దు, ఆయన ఆజ్ఞల ప్రకారం ఉండు జ్ఞానులు ఆయనకు సన్నిహితులుగా ఉందురని తెలియచున్నది.